Hi friends, welcome to maa queens YouTube channel. ఇవ్వండి, ఈరోజు పుట్టకొక్కులు చేస్తున్నాము. చింత చిగురు పుట్టకొక్కులు, వీటిని మష్రూమ్ అని కూడా అంటారు. దానికి కావాల్సినవి పుట్టకొక్కులు, చింత చిగురు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఉల్లిపాయలు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొద్దిగా వేస్తాము. మీరు కూడా అలా చూసి చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇవి పెద్దగా ఉన్నాయి కాబట్టి ఇంత సైజు వద్దండి, కొద్దిగా ముక్కలు కట్ చేసుకుంటే బాగుంటుంది కూర. ముక్కలు కట్ చేసి పెడతాము. ఇగో అల్లం వెల్లుల్లి పేస్టు అండి, ఆయిల్ వేస్తున్నాను, సరిపోతుంది. ఇదిగోండి ఉల్లిపాయ వేస్తున్నాను, కరివేపాకు, ఇందులో కొద్దిగా పసుపు వేసుకోవాలి. పసుపు వేసాను. ఇది సాల్ట్ వేస్తే తొందరగా వేగుద్ది, తర్వాత మళ్ళీ వేసుకోవచ్చు. ఇది వేగిన తర్వాత ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. కొంచెం కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు మష్రూమ్స్ వేస్తున్నానండి. ఇది కట్ చేశాను. పచ్చివాసన పోయిన తర్వాత కొంచెం చింత చిగురు వేసి కలిపి కొంచెం వాటర్ పోసుకుంటే కొంచెం మష్రూమ్స్ ఉడుకుతాయి. ఎందుకంటే కారం వేస్తున్నాను, కొంచెం వేసాను, ఎందుకంటే గరం మసాలా ఘాటుగా ఉంటుంది మాకు, అందుకని. చాలా పోతే మళ్ళీ వేస్తాను. మగ్గాక చింత చిగురు వేస్తాను. ఎందుకంటే కొంచెం వాటర్ పోస్తున్నాను. ఇవి ఉడికిన తర్వాత చింత చిగురు వేస్తాను. మరీ ఎక్కువ వాటర్ పోస్తే చిదురైపోతాయి మష్రూమ్. నేను తక్కువ పోసాను, ఈ వాటర్ సరిపోతాయి. ఇప్పుడు దా మగ్గింది కదా, దీనిలో సరిపోతుంది. అండి జీలకర్ర పొడి ఇట్లా దగ్గరికి అయిన తర్వాత ఇప్పుడు మసాలాలు వేస్తున్నాను. గరం మసాలా పొడి, ధనియాల పొడి తర్వాత కొంచెం వేస్తాను. ఇప్పుడు కలబెట్టిన తర్వాత అప్పుడు చింత చిగురు వేసుకుంటే మొత్తానికి పట్టిద్ది అన్నమాట. వేస్తున్నాను.
Chinthachiguru దొరకదు ఎప్పుడంటే అప్పుడు, వర్షాకాలమే దొరుకుద్ది. అందుకని మనం వాడు తెచ్చుకొని వాడుకుంటే చాలా మంచిది హెల్త్కి కూడా. ఇది ఏ మందులు మాకులు వేయకుండా రోడ్లమ్మడి పెరిగే చింత చిగురు కాబట్టి స్వచ్ఛమైనది. అది తింటే మంచిది హెల్త్కి కూడా. నాన్ వెజ్ తినని వాళ్ళు, మటను చికెను తినని వాళ్ళు ఇవి తింటే మంచిది, ప్రోటీన్స్ బాగుంటాయి దీనిలో. ఇది కూర చేసుకొని తినొచ్చు, బాగుంటుంది. అవి తిన్నవాళ్ళు ఇది తినొచ్చు అనమాట. హెల్త్కి కూడా చాలా మంచిది ఇది. ఇంకా పుట్టల మీద దొరుకుతాయి చాలా, లై అయితే ఇంకా మంచిది. ఇవి పెంచినాయి కాబట్టి దీనికన్నా ఇంకా వాటిల్లో ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి, అవి చాలా మంచిది. అవి దొరికితే అయ్యే తెచ్చుకోండి, కొనుక్కొచ్చుకోండి, రేట్ ఎక్కువైనా కానీ అది చాలా మంచిది తింటే. ఇవి దొరికితే ఇవి తెచ్చుకోండి, ఏదైనా ఒకటే. కాకపోతే వాటిల్లో ఇంకా కొంచెం ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి అవి తినొచ్చు, బాగుంటుంది. టేస్ట్ కూడా ఇంకా ఎక్కువ టేస్ట్ ఉంటాయి వీటికన్నా కూడా. ఇవి పెంచినాయి కాబట్టి కొంచెం టేస్ట్ తక్కువ ఉంటాయి. అవి పుట్టల మీద పెరిగినాయి కాబట్టి బాగా రుచిగా ఉంటాయి అన్నమాట. అందుకని తెచ్చుకొని చేసుకోండి. దేనిలోనైనా వేసుకోవచ్చు, చింత చిగురు దానిలోనైనా దేనిలోనైనా వేసుకోవచ్చు మీరు. ఇందాక సాల్ట్ కొద్దిగా వేసాను, మళ్ళీ ఇప్పుడు వేస్తున్నాను. అంతకుముందు ఎప్పుడో చాలా నాళ్ళ క్రితం చేసామండి పోయిన సంవత్సరం. అప్పుడు వీడియోలు తీయలేదు మేము, ఈ సంవత్సరం తీస్తున్నాము. కూర చాలా బాగుంటుంది, మీరు కూడా ఇలా చేసుకోండి. అయిపోయింది కూర, మగ్గింది. ఇదిగోండి ఇదిగోండి Mushrooms పుట్టకొక్కులు. లాస్ట్ అండ్ ఫైనల్గా ధనియాల పొడి వేస్తున్నాను ఇంకొంచెం. అయిపోయింది, కొంచెం మగ్గేసింది. ఒక టూ మినిట్స్ ఉంచేసి తీసేస్తా. చాలా బాగుంది, మీరు కూడా ఇలా చేసుకోండి, టేస్ట్ ఉంది బాగా కూర. ఇదిగో కొత్తిమీర వేస్తున్నానండి. ఇదిగో కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. వేసుకుంటే బాగుంటుంది. ఇంకా చూసి చేసుకొని తిని చూసి మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి తప్పనిసరిగా. ఎవరు లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, ఎవరికి వీడియోస్ చూసిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా చేయాలని కోరుకుంటున్నాను. మా కూరలు నచ్చట్లేదా మీకు? చేయట్లేదు, షేర్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు. మా కూరలు అయితే బాగున్నాయండి, మాకు బాగా నచ్చినాయి. మా ఇంటికి వచ్చే వాళ్ళు కూడా బాగా నచ్చినాయి అంటున్నారు. మీరు కూడా ఇలా చేసుకొని తిని చూసి కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి తప్పనిసరిగా. ఇదిగోండి అయిపోయింది కూర.